Hi hello friends, welcome to our channel RJ food and comedy culture. Friends, మీరైతే చాలా మంది హోటల్కి వెళ్ళి parotta అయితే తినుంటారు కదా, కానీ ఆ parotta ఎలా చేయాలో చాలా మందికి అయితే తెలియకపోవచ్చు. కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో అయితే మనం parotta ఎలా చేయాలో అయితే చూద్దాం. లేయర్ లేయర్లుగా టేస్టీ టేస్టీగా ఎలా చేస్తే బాగా వస్తుంది, ఎలా చేద్దాం అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. పిన్ టు పిన్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, మిస్ కాకుండా అయితే మొత్తం చూడండి. ఒకవేళ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, నచ్చితే అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. రెడీ. ముందుగా అయితే parotta చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు చూద్దాం. మైదా పిండి, ఉప్పు, చక్కెర, నూనె. ఫస్ట్ అయితే మైదా పిండి అయితే తీసుకోవాలి. మైదా పిండి తీసుకొని ఎలా కలుపుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. ముందుగా 1 కిలో మైదా పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా చక్కెర, కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత దానిపైనుంచి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసి ఉంచుకున్న పిండిని మూత పెట్టి ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పిండి ఎంత బాగా నానితే parotta అంత స్మూత్గా వస్తుంది. ఇప్పుడు నానిన ఆ పిండిని ఒక కత్తి సహాయంతో కొద్ది కొద్దిగా పీసులుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న పిండిని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలుగా తీసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్న పిండికి ఇప్పుడైతే మనం ఆయిల్ అప్లై చేయాలి. ఒక్కొక్క ఉండను తీసుకొని ఆయిల్ అన్ని వైపులకు స్ప్రెడ్ అయ్యేటట్టు చాలా జాగ్రత్తగా అయితే అప్లై చేసుకోవాలి. అలా అన్ని ఉండలకు ఆయిల్ అప్లై చేశాక మళ్ళీ మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి. బాగా నానితే పిండి ఇలా మెత్తగా అవుతుంది ఫ్రెండ్స్. అలా మెత్తగా అయితే ఈ పిండి parotta చేసుకోవడానికి రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక్కొక్క ఉండను తీసుకొని చపాతీ కర్ర సాయంతో గుండ్రంగా చపాతీలా నొక్కి ఇంట్లో మనం బట్టలు ఏ విధంగా ఉతుకుతామో ఆ విధంగా ముడతలు వచ్చేలా రౌండ్గా మడిచి పక్కకు పెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ చపాతీ కర్రతో అయితే మనం పిండిని అన్ని వైపులా ఒకే విధంగా ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ పిండిని వీడియోలో చూపించిన విధంగా కొడుతూ ముడతలు వచ్చేలా మడిచి పక్కకు పెట్టుకోవాలి. మడిచి పక్కకు పెట్టుకున్న ఈ parotta ఉండలను అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడే విచ్చుకోబోతున్న గులాబీ మొగ్గల్లాగా చాలా అందంగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే మనం మడిచి పక్కకు పెట్టుకున్న parotta ఉండలను అయితే చపాతీ కర్ర సహాయంతో మనకు కావాల్సిన సైజులో గుండ్రంగా నొక్కుకొని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మన ఇళ్ళల్లో చపాతీని అయితే ఏ విధంగా కాల్చుకుంటామో ఈ పరోటాను కూడా అలాగే రెండు వైపులా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తూ కాల్చుకోవాలి, ఎందుకంటే parotta స్మూత్గా వస్తుంది. ఈ parotta అయితే రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత ఆ పరోటాని పెనం మీద నుంచి తీసి రెండు చేతులతో అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడివేడిగా మన parotta అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా ఉందో చూడండి, లేయర్ లేయర్గా ఎంత బాగుందో చూడడానికి కూడా. చూడడానికి బాగుండదు అనుకోవద్దు ఫ్రెండ్స్, తినడానికి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ parotta అయితే parotta గ్రేవీతో తింటే అయితే ఇంకా చాలా బాగుంటుంది. జస్ట్ నేను మీకు చూపించడానికి parotta చేశాను కాబట్టి గ్రేవీ అయితే నేను ప్రిపేర్ చేయలేదు. మా ఇంట్లో సండే చికెన్ ఉంది కాబట్టి చికెన్తో అయితే టేస్ట్ చేస్తున్నాను. చికెన్తో కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా parotta గ్రేవీ ప్రిపేర్ చేసుకున్న ఆ గ్రేవీతో తింటే మాత్రం ఇంకా అదిరిపోద్ది
ఫ్రెండ్స్. parotta ఎలా చేయాలో అయితే చూశారు కదా. ఆ parotta గ్రేవీ ఎలా చేయాలో కూడా మీకు తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకోసం తప్పకుండా ఆ గ్రేవీ అయితే ప్రిపేర్ చేసి అయితే మీకోసం వీడియో పెడతాను. అలాగే మన ఛానల్ మీకు నచ్చితే, ఈ వీడియో కనుక కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దాబాలో ఏమేం చేస్తారో వంటలు రోజుకు వారానికి ఒక ఐటమ్ అయితే మీకోసం వీడియో చేసి పెడతాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.